పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గృహప్రవేశానికి తన భార్య అన్నా లెజనోవాతోనే రావాలి. ఎందుకు ఆ మాట అన్నారు?
ఈశ్వర్ గారు, నేను ఎక్కడ కూడా పర్సనల్గా మాట్లాడలా, విమర్శలు చేయలా. అని మరి నిన్న మీరు చూసుంటారు కదా, ఒక్కళ్ళు వచ్చారు, ఇద్దరు వచ్చారు, నిన్న మీరు చూసుంటారు కదా టీవీలు.
ఆయన ఒక్కరే వచ్చారు,
మరి ఒక్కరే ఎందుకు వచ్చారు?
వర్మతో కలిసి కూర్చున్నారు.
ఆ వర్మ భార్య అవుద్దా ఏంటి? అన్నా లెజ్నెవా గారు అవుతారా?
కారనుకోండి. ఆ రారని మీరెందుకు అనుకున్నారు? ఆ ప్రశ్న లేవనెత్తడానికి కారణం ఏంటి?
అరే రారేంటండి, వస్తారనే కదా నేను అడిగా ఈశ్వర్ గారు, వస్తారు, మేము కూడా చూద్దాం అనుకున్నాం కదా.
పోనీ నేను కాదు కాదు, నో నో నో, మీరు వస్తారని రారని మీకు మాత్రమే తెలుసు, రారని మీకు మాత్రమే తెలుసు, నాకు తెలియదు.
ప్రజా పోరాట యాత్రలో మీరు ఫిక్స్ అయిపోతారండి ఈశ్వర్ గారు, రారని మీరే ఫిక్స్ అయిపోతారని నేను వస్తారని కదా ఆశించా నేను.
ఇందులో ఆశించడం ఏంటి సార్? రివర్స్ లో అటాక్ చేస్తున్నారు.
మీరు రారని ఎలా ఫిక్స్ అయిపోతున్నారు?
మహేష్ గారు ఇంకా పూర్తిగా జనసేన
వస్తారని కదా ఆశించా. ఏంటి, నేను పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సమేతంగా రావాలి, అందరూ అలాగే ప్రచారం చేస్తున్నారు కదా ఈశ్వర్ గారు, అన్ని చోట్ల చేయట్లేదు ప్రచారం, అలాగా
అవును,
అన్ని చోట్ల చేస్తున్నారు కదా ప్రచారం. మీరు నన్ను అడగడం ఏంటి?
మీకు
పవన్ కళ్యాణ్ గారిని కదా అడగాలి ఈ ప్రశ్న.
సార్ పవన్ కళ్యాణ్ అడుగుదాంలేండి, పవన్ కళ్యాణ్ మనకి అందుబాటులోకి వస్తే అడుగుదాం. కానీ ఇక్కడ నేను ఇంకో కాదు కాదు కాదు, సింపుల్గా అందరికి అర్థమయ్యేలాగా మాట్లాడుకుందాం, అందరికి అర్థమయ్యేలాగా మాట్లాడు.
అడగండి, ఎందుకు రాలేదని అడగండి.
మీకు ఒక వెడ్డింగ్ కార్డు ఇచ్చారనుకోండి, ఒక పెళ్లి కొడుకు వెడ్డింగ్ కార్డు ఇచ్చాడనుకోండి, అప్పుడు మీరు ఏమంటారు? నేను వస్తాను, ఇద్దరిని వధువు వాళ్ళని ఇద్దరిని దీవిస్తాను అని అంటారు. అంతేగాని పెళ్లి కూతురు వస్తుందా ఈ పెళ్లికని అడుగుతారా?
కాదండి, ఆశీర్వదించడానికి వచ్చినప్పుడు పెళ్లి కార్డు ఇచ్చినప్పుడు ఏమంటారంటే కుటుంబ సమేతంగా రండి అంటారండి అందరూ.
ఎస్, ఖచ్చితంగా కరెక్ట్.
కుటుంబ సమేతంగా రండి, ఒక్కళ్ళొచ్చి ఆశీర్వదించమని రండి, కుటుంబ సమేతంగా వచ్చి ఆశీర్వదించండి అంటారండి.
అవును.
నేను కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఇల్లు గృహప్రవేశం చేయమని చెప్పా. నేను అభ్యర్థించా, నేను ఎక్కడ ప్రశ్నించలా, అభ్యర్థించా, వస్తే బాగుంటుందని కోరుకున్నా, రాలా మరి.
ఎందుకు రాలేదనుకుంటారు? ఏమన్నా కారణం ఏమన్నా తెలుసా మీకు? ఏమన్నా రీజన్ ఉందా రాకపోవడానికి?
నాకు తెలియదండి కారణాలు, ఆయనే చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి, నాకు తెలియదండి అది.
ప్రజలకు వదిలేస్తున్నారా? ప్రజలకు వదిలేస్తున్నారా?
ప్రజలకు కాదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి ఆ సమాధానం.
ఎస్,
పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్తారు ఎప్పుడన్నా?
నాదెండ్ల మనోహర్ గారిని అడగండి రేపు నాదెండ్ల మనోహర్ గారిని అడగండి ఒకసారి.
రైట్ రైట్. ఆయన చెప్తారా సమాధానం దీనికి?
ఆయన చెప్తారు, బాగా చెప్తారు, ఆయనకి బాగా తెలుసుకోవాలి. రేపు నాదెండ్ల మనోహర్ గారిని అడగాలి మీరు,
రైట్. సరోజ గారు డెఫినెట్గా ఆయన అందుబాటులోకి వస్తే అడుగుతా, డెఫినెట్గా.
ఖచ్చితంగా అడగాలి ఆయన్ని.
మీరు లేవనెత్తిన ప్రశ్న అడుగుతా, ఆయన ముందే ఊహించారు.